నమస్తే, welcome to New T V Telugu. Vijayasai Reddy వైఎస్ఆర్సీపీలో చాలా కీలకమైనటువంటి నాయకుడిగా ఆయనకు మంచి గుర్తింపు ఉంది. అయితే రెండు రోజుల నుంచి ఆయన పేరు చాలా వైరల్గా ప్రచారం జరుగుతుంది. దానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి కారణం ఒకటి ఉంది. ఎవరైతే దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నటువంటి మహిళా అధికారిని శాంతి, ఆమె భర్త ఒక లేఖ రాశారు ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి. నా భార్య గర్భం దాల్చడానికి ప్రధానమైనటువంటి కారణం విజయసాయి రెడ్డి, అలాగే సుభాష్ రెడ్డి. చాలా కీలకమైనటువంటి అంశంగా ఇది మారింది. ముఖ్యంగా విజయసాయి రెడ్డి పార్టీలో ఏ రకమైనటువంటి పొజిషన్లో ఉన్నారు, అలాగే జగన్మోహన్ రెడ్డికి అత్యంత విశ్వాసపాత్రుడు. ఇటువంటి సందర్భంలో ఆయనపై వచ్చినటువంటి ఆరోపణలు, ఏదైతే శాంతి భర్త ఆయన రాసినటువంటి లేఖపై తీవ్రమైనటువంటి దుమారం రేగింది, ఒక సంచలనమైనటువంటి చర్చ కూడా జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో విజయసాయిరెడ్డి తాజాగా ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడిన తీరు ఇప్పుడు మీడియా వర్గాల్లోనే కాదు, రాజకీయ వర్గాల్లో కూడా ప్రకంపనలు కలిగిస్తుంది. కొన్ని ఛానల్స్ను ఉద్దేశిస్తూ మీరు బరి తెగింపు పనులు చేస్తున్నారు, మీ అంతు చూస్తా, మిమ్మల్ని ఎక్కడికి లాగాలో నాకు తెలుసు, కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వ్యవహరిస్తున్నారు, నేనేంటో చూపిస్తా అని ఒక రాజకీయ నాయకుడిగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్రమైనటువంటి చర్చకు దారితీశాయి. ప్రధానంగా ఒక వ్యక్తిపై సహజంగానే ఆరోపణలు వస్తాయి. ఈ వ్యవహారంలో ఎవరైతే శాంతికి సంబంధించినటువంటి భర్త ఉన్నారో అతను రాసినటువంటి లేఖను ఆధారంగా చేసుకుని, ఆ లేఖ కూడా మీడియాకు వచ్చింది, ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నతాధికారులకు లేఖ రాశారు. లేఖ రాసినటువంటి క్రమంలో ఆ లేఖను ప్రాతిపదికన తీసుకుని దాదాపు శాటిలైట్ ఛానల్స్తో పాటు కొన్ని యూట్యూబ్ ఛానల్ కూడా ఒక కథనాన్ని ప్రచారం చేసింది. అంటే అందులో ఉన్నటువంటి సారాంశాన్ని ప్రాతిపదికన తీసుకుని ఆధారంగా చేసుకుని దానికి సంబంధించి సాధారణంగా రాజకీయ నాయకులు కానీ అలాగే ఉద్యోగులపై, ముఖ్యమైనటువంటి అధికారులపై ఆరోపణలు విమర్శలు రావడం సహజమే. అలాగే విజయసాయిరెడ్డిపై కూడా ఆరోపణలు వచ్చాయి. ఆ ఆరోపణలు ఎవరో మీడియా సృష్టించినవి మాత్రం కాదు. కానీ ఆయన మాట్లాడినటువంటి తీరు కానీ, ప్రెస్ మీట్లో విరుచుకుపడినటువంటి విధానం కానీ ఇప్పుడు అభ్యంతరకరమైనటువంటి అంశంగా చూస్తున్నారు. ప్రధానంగా ఒక ఛానల్కి సంబంధించినటువంటి ఎవరైతే ఎండీగా ఉన్నారో ఆయన్నైతే అబ్బకు అమ్మకు పుట్టినవాడువా, నీ అంతు చూస్తా, నిన్ను బయటకు లాగుతా అని చెప్పి చాలా భయంకరమైనటువంటి అసభ్యకరమైనటువంటి పదజాలాలు వాడినటువంటి పరిస్థితి. అంటే ఒక రాజకీయ నాయకుడిగా ప్రజాస్వామ్య వ్యవస్థలో వాక్ స్వాతంత్రపు హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఆయనపై వచ్చిన ఆరోపణలను ఖండించాలి. ముందుగా ఖండించారు, ఓకే, అక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఒక సెక్షన్ ఆఫ్ మీడియా టార్గెట్గా చేసుకుని నాపై కుట్ర, నాపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు, ఒక్కొక్కడి సంగతి తేలుస్తా, చాలా పౌరుష పదజాలంతో ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఇప్పుడు దీనిపై ఆ సదరు ఛానల్స్ వారు కూడా బయటకు వచ్చి యుద్ధానికి సిద్ధం, ప్లేస్ నువ్వు చెప్తావా మమ్మల్ని చెప్పమంటావా అంటే చూడండి ఏ రకమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయింది. ఇక్కడ ఒక అంశానికి సంబంధించి ఆయనపై వచ్చినటువంటి ఆరోపణలు మీడియా ముఖంగా ఆయన బయటికి రావడం, ప్రెస్ మీట్ పెట్టడం ఓకే, పెట్టుకోవచ్చు, చేయొచ్చు. కానీ ఈ రకమైనటువంటి పదజాలంతో అసభ్యకరంగా మాట్లాడటం, ఒక సెక్షన్ ఆఫ్ మీడియాను మొత్తం టార్గెట్గా చేసి మాట్లాడారు. దానికి సంబంధించి ఆయన లీగల్గా ప్రొసీడ్ అవుతానన్నారు, పరువు నష్టం వేస్తానన్నారు. అలాగే నేషనల్ బ్రాడ్కాస్టింగ్ ఏజెన్సీ ఎన్బిఏ ఉంటుంది, దానికి కూడా కంప్లైంట్ చేస్తానన్నారు. హ్యూమన్ రైట్స్ కమిషన్ కంప్లైంట్ చేస్తానన్నారు. సో చేసుకోవచ్చు, కానీ ఉద్దేశపూర్వకంగా వ్యక్తిగతంగా పేర్లు ప్రస్తావిస్తూ, కొన్ని ఛానల్ పేర్లను ప్రస్తావిస్తూ అందులో కీలకమైనటువంటి డిబేట్లు చేసే సీనియర్ జర్నలిస్టులను కూడా ఆయన వదలలేదు. కులపరమైనటువంటి అంశాలని ఆ ప్రెస్ మీట్లు తీసుకొచ్చారు. అనేక రకాలుగా వాడికేం తెలుసు, వీడికేం తెలుసు, వాడంతు చూస్తా, వీడంతు చూస్తా, బయటికి లాగుతా, విజయసాయిరెడ్డి అంటే ఏంటో తెలిసేలా చేస్తా. ఇప్పుడు దీనిపై రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. మీడియా ఛానల్స్ యాజమానులంతా ఒకటై ఆయన చేసినటువంటి తీవ్రమైనటువంటి అభ్యంతరకరమైనటువంటి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలకు ఆయన బహిరంగంగానే క్షమాపణ చెప్పాలి, లేని పక్షంలో తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆలోచించుకోవాలని. ఇప్పుడు ఈ టాపిక్ చాలా హాట్ టాపిక్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో నడుస్తుంది. చాలా కీలకమైనటువంటి అంశంగా దీన్ని చూడాలి రాజకీయ వర్గాల్లో, అలాగే ముఖ్యంగా అధికార వర్గాల్లో కూడా. వచ్చినటువంటి ఆరోపణలను ఖండించవచ్చు, దానికి ఒక విధానం ఉంటుంది, మాట్లాడడానికి ఒక పద్ధతి ఉంటుంది. కానీ దానంతటినీ పక్కన పెట్టి టార్గెట్ మీడియా అన్నట్లు ఆయన వ్యవహరించినటువంటి తీరుపై విమర్శలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇదేదో మేము కావాలని చెప్పడం కాదు, ఆయన మాట్లాడినటువంటి తీరుపై అభ్యంతరకరమైనటువంటి అంశాలు లేవనెత్తారు మీడియా ప్రతినిధులు. ఆ ప్రెస్ మీట్లో కొంతమంది కొన్ని ప్రశ్నలను అడిగే సందర్భంలో వారిపై కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి విజయసాయిరెడ్డి, అంటే ఆయన కంప్లీట్గా ఆయన మానసిక పరిస్థితి కోల్పోయారు. వస్తున్నటువంటి ఆరోపణలు వాస్తవమే అన్నట్లుగానే ఆయన ప్రవర్తన ఉంది కాబట్టి అలాగా మాట్లాడుతున్నారు. దీనిపై సరే మేము ఎలా తేల్చుకోవాలో మాకు తెలుసు అని చెప్పి మీడియా సంఘాలు ఇప్పుడంతా ఒకటై దానికి సంబంధించి మళ్ళీ కొన్ని ఛానల్స్ని ప్రస్తావిస్తూ ఒక నాలుగైదు ఛానల్ పేర్లను కూడా చెప్పారు. ఆ ఛానల్స్ ఎక్కడా కూడా ఈ అంశాన్ని అసలు టెలికాస్ట్ చేయలేదు, కానీ వీరికే ఎందుకు వచ్చింది అంటే వీళ్ళంతా ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వారు కాబట్టి నాపై బురద జల్లేందుకు ప్రయత్నాలు చేశారు, నేను ఎవరిని కూడా వదలను అని అరే ఓరే రకరకాల మాటలు మాట్లాడారు. ఇప్పుడు దీనిపై చాలా తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. రానున్నటువంటి రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది చాలా ఆసక్తికరంగా, ఉత్కంఠగా మారినటువంటి సందర్భం.